మొదటి ప్రశ్న, పాండవులలో వైద్యం తెలిసిన వారు ఎవరు? ఆప్షన్ ఏ నకులుడు, ఆప్షన్ బి సహదేవుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి భీముడు. Your time start now. Answer option A నకులుడు. రెండవ ప్రశ్న, విరాట యుద్ధంలో కౌరవులను ఓడించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి ఉత్తరుడు, ఆప్షన్ డి సాత్యకి. Your time start now. Answer option B అర్జునుడు ఓడించాడు. మూడవ ప్రశ్న, విరాట యుద్ధంలో అర్జునుడి రథసారథి ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి ఉత్తరుడు, option C Draupadi, option D Shikhandi. Your time start now. Answer option B ఉత్తరుడు. నాలుగవ ప్రశ్న, కర్ణుడు జన్మించిన వెంటనే ఎవరు అతన్ని వదిలేశారు? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి కుంతీదేవి, ఆప్షన్ సి వసుదేవుడు, ఆప్షన్ డి వ్యాసుడు. Your time start now. Answer option B Kuntidevi వదిలేసింది. ఐదవ ప్రశ్న, కర్ణుడిని పెంచిన తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ అధిరథుడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి కృపుడు, ఆప్షన్ డి ధృతరాష్ట్రుడు. Your time start now. Answer option A అధిరథుడు పెంచాడు. ఆరవ ప్రశ్న, అంబ తపస్సు చేసి ఎవరిగా జన్మించింది? ఆప్షన్ ఏ శిఖండి, ఆప్షన్ బి ధృష్టద్యుమ్నుడు, ఆప్షన్ సి సాత్యకి, ఆప్షన్ డి ఉత్తరుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ ఏ శిఖండిగా జన్మించింది. ఏడవ ప్రశ్న, ద్రోణుడికి రాజ్యం ఇచ్చిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ ద్రుపదుడు, ఆప్షన్ బి ధృతరాష్ట్రుడు, ఆప్షన్ సి విరాటుడు, ఆప్షన్ డి జనమేజయుడు. Your time start now. Answer option B ధృతరాష్ట్రుడు. ఎనిమిదవ ప్రశ్న, ఘటోత్కచుడి మరణానికి కారణమైన ఆయుధం ఏది? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి శక్తి ఆయుధం, ఆప్షన్ సి పాశుపతం, ఆప్షన్ డి నారాయణాస్త్రం. Your time start now. Answer option B శక్తి ఆయుధం. తొమ్మిదవ ప్రశ్న, నారాయణాస్త్రం ప్రయోగించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి అశ్వత్థామ, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి ద్రోణుడు. Your time start now. Answer option B Ashwatthama ప్రయోగించాడు. 10వ ప్రశ్న, ద్రౌపది ఐదుగురు భర్తల మధ్య నియమం ఎవరు నిర్ణయించారు? ఆప్షన్ ఏ కుంతి, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి ధృతరాష్ట్రుడు. Your time start now. Answer option B వ్యాసుడు నిర్ణయించాడు. 11వ ప్రశ్న, భీష్ముడు బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేసినప్పుడు తన అసలు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ భీష్మ, ఆప్షన్ బి దేవవ్రత, ఆప్షన్ సి శాంతనుడు, ఆప్షన్ డి గంగేయ. Your time start now.
Answer option B Devavrata. 12వ ప్రశ్న, గంగాదేవి తన కుమారుడు దేవవ్రతను ఎవరి దగ్గరికి అప్పగించింది? ఆప్షన్ ఏ వ్యాసుడి దగ్గరికి, ఆప్షన్ బి వశిష్ఠుడు, ఆప్షన్ సి పరశురాముడు, option D Brihaspati. Your time start now. Answer option B వశిష్ఠుడికి అప్పగించింది. 13వ ప్రశ్న, పరశురాముడు భీష్ముడితో యుద్ధం చేయడానికి కారణం ఎవరు? Option A Amba, option B Ambika, option C Ambalika, option D Gandhari. Your time start now. Answer option A Amba. 14వ ప్రశ్న, ద్రోణుడు అస్త్రవిద్య నేర్పడంలో ఎవరి పట్ల పక్షపాతం చూపించాడు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, option D Shakuni. Your time start now. Answer option B అర్జునుడి పట్ల పక్షపాతం చూపించాడు. 15వ ప్రశ్న, ఇంద్రుడు కర్ణుడి దగ్గరికి ఏ వేషంలో వచ్చాడు? ఆప్షన్ ఏ క్షత్రియుడి వేషంలో, ఆప్షన్ బి దేవుడి వేషంలో, ఆప్షన్ సి బ్రాహ్మణుడి వేషంలో, ఆప్షన్ డి సాధువు వేషంలో. Your time start now. Answer option C బ్రాహ్మణుడి వేషంలో వచ్చాడు.